దావోస్లో తెలంగాణ CM Revanth Reddy పర్యటన కొనసాగుతుంది. దావోస్లో జరుగుతున్న ప్రపంచ ఆర్థిక సదస్సులో తెలంగాణ సర్కార్ సరికొత్త చరిత్ర సృష్టించింది. గతంలో ఎన్నడూ లేని విధంగా ఏకంగా ఒకటి పాయింట్ మూడు రెండు లక్షల కోట్ల పెట్టుబడులను రాబట్టింది. ఈ కొత్త ఒప్పందాలతో తెలంగాణ యువతకు దాదాపు నలభై ఆరు వేల కొత్త ఉద్యోగాలు రానున్నాయి. అయితే గతంలో వచ్చిన పెట్టుబడుల కంటే ఈసారి వచ్చిన పెట్టుబడుల ఒప్పందాలు మూడు రేట్లు ఎక్కువ అని తెలుస్తుంది. రాష్ట్రంలో అభివృద్ధితో పాటు పెట్టుబడులే లక్ష్యంగా చేసుకుని దావోస్ వెళ్లిన CM Revanth Reddy బృందం భారీ పెట్టుబడులను ఆకర్షించడంలో విజయం సాధించింది. రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన దావోస్ పర్యటనలో రాష్ట్రానికి నలభై వేల రెండు వందల ముప్పై రెండు కోట్ల పెట్టుబడులు వస్తే రెండు వేల ఇరవై ఐదులో జరిగిన దావోస్ పర్యటన ద్వారా CM Revanth Reddy ఈసారి మూడింతలకు మించిన పెట్టుబడులు తీసుకురావడం విశేషం. దావోస్ వేదికపై ఈసారి తెలంగాణ రాష్ట్రం అందరి దృష్టిని ఆకర్షించింది. CM Revanth Reddy, IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు దావోస్లో పలువురు పారిశ్రామికవేత్తలతో నిర్వహించిన సమావేశాన్ని విజయవంతమయ్యారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ రాజు అందిస్తారు. రాజు,
రైట్, CM Revanth Reddy విదేశీ పర్యటన పూర్తవుతా ఉంది, కొనసాగుతా ఉంది. దావోస్ లో ఉన్నటువంటి CM Revanth Reddy మరికాసేపట్లోనే జ్యూరిచ్ నుంచి దుబాయ్ బయలుదేరుతారు. ఆ అనంతరం ఆ రేపు తెల్లవారుజామున మూడు గంటల ముప్పై నిమిషాలకు దుబాయ్ నుంచి హైదరాబాద్ బయలుదేరుతారు. హైదరాబాద్ చేరుకునే నాటికి ఆ రేపు ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఐదు నిమిషాలు కానుంది. అయితే దాదాపు పది రోజుల పాటు తెలంగాణ CM Revanth Reddy అటు ఢిల్లీలో కావచ్చు, దాంతో పాటుగానే సింగపూర్ అలాగే ఆ దావోస్ లో పర్యటించారు. వివిధ అంతర్జాతీయ ప్రముఖ పారిశ్రామిక అలాగే వ్యాపార దిగ్గజ ఆ కంపెనీల ప్రతినిధులతో భేటీ అయి వరుస సమావేశాలు నిర్వహించి తెలంగాణకు అనేక పెట్టుబడులు తీసుకురావడమే లక్ష్యంగా కూడా ఈ యొక్క విదేశీ పర్యటన కొనసాగింది. దాదాపుగా ఒక లక్ష ముప్పై రెండు వేల కోట్ల పెట్టుబడులు పెట్టేందుకు వివిధ అంతర్జాతీయ ప్రముఖ కంపెనీలు తెలంగాణలో పెట్టుబడులు పెట్టేందుకు ఆసక్తి చూపాయి. ఆ కంపెనీలకు ఆ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అలాగే వివిధ ప్రైవేటు కంపెనీల ప్రతినిధులు తెలంగాణలో పెట్టుబడులు పెట్టేందుకు మ్యూచువల్ గా ఒక ఆ ఎంఓయూలు కుదుర్చుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఓవరాల్ గా ఈ పది రోజుల పాటు సాగినటువంటి CM Revanth Reddy బృందం విదేశీ పర్యటనలో దాదాపు నలభై ఆరు వేల నుంచి యాభై వేల నూతన ఉద్యోగాల కల్పన జరిగేటటువంటి అవకాశం ఉంటుంది. పూర్తి స్థాయిలో కూడా ఈ యొక్క ఆ కుదుర్చుకున్నటువంటి ఎంఓయూలన్నీ పూర్తి స్థాయిలో ప్రాసెసింగ్ జరిగి ఆ కంపెనీలన్నీ తెలంగాణలో పూర్తి స్థాయిలో ఇంప్లిమెంట్ చేసేసరికి ఈ యొక్క ప్రత్యక్షంగా పరోక్షంగా దాదాపు యాభై వేల మంది యువతకు ఉపాధి అవకాశాలు జరి కొత్తగా కల్పించబోతా ఉంది. దాంతో పాటుగానే ప్రముఖంగా చివరి నాలుగు రోజులు CM Revanth Reddy బృందం దావోస్ లో జరిపినటువంటి వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సులో పార్టిసిపేట్ చేసి వివిధ ప్రముఖ కంపెనీలతో జరిపినటువంటి వరుస సమావేశాలు ఈ యొక్క పెట్టుబడులకు ఆ కీలకంగా మారాయని చెప్పుకోవచ్చు. తెలంగాణలో ఉన్నటువంటి పెట్టుబడులకు అనుకూలంగా ఉన్నటువంటి అంశాలకు సంబంధించి తెలంగాణలో వివిధ IT రంగాలతో వాటితో పాటుగానే సెమీ కండక్టర్ల తయారీ, వివిధ తయారీ కంపెనీ, వివిధ పారిశ్రామిక రంగాలకు సంబంధించి కూడా పెట్టుబడులు పెట్టేందుకు వివిధ అంతర్జాతీయ కంపెనీలు మొగ్గు చూపాయి. ప్రధానంగా అందులో విప్రో, ఇన్ఫోసిస్
కెమికల్స్ కంపెనీ, అలాగే అమెజాన్, ఇన్ఫోసిస్ లాంటి కంపెనీలతో పాటుగానే వివిధ పారిశ్రామిక రంగాలతో పాటుగానే IT ఇండస్ట్రీకి సంబంధించినటువంటి పలు అంతర్జాతీయ కంపెనీలు ఏఐ డేటా సెంటర్ను ఏర్పాటు చేయడంతో చేసేందుకు దాదాపు వేల కోట్ల రూపాయల పెట్టుబడులు పెట్టేందుకు ఆసక్తి చూపాయి. ప్రధానంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వ్యూహాత్మకంగా అడుగులు వేస్తూ పలు అంశాలను కీలకంగా ముందుకు తీసుకువెళ్తా ఉంది. ప్రధానంగా ఫోర్త్ సిటీ నిర్మిస్తాం, దాంతోపాటుగానే ఆర్ఆర్ఆర్ ప్రాజెక్టు టేకప్ చేయడం, వీటితో పాటుగానే అటు స్పోర్ట్స్ యూనివర్సిటీ, స్కిల్స్ యూనివర్సిటీ కూడా త్వరలో అందుబాటులోకి తీసుకొస్తాం. తెలంగాణలో అపారమైనటువంటి యువత అందుబాటులో ఉంది. వారిని కరెక్ట్గా ఉపయోగించుకుంటే గనక దాదాపు ఇది ఒక పెద్ద సంపదగా అన్ని వర్గాలకు ఉపయోగపడుతుంది. తెలంగాణ అభివృద్ధికి కూడా కీలకంగా మారుతుంది అనేటటువంటి ఉద్దేశంతోనే మొదట సింగపూర్లో CM Revanth Reddy బృందం పర్యటించింది. అక్కడ ఉన్నటువంటి ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నికల్ టెక్నికల్ ఎడ్యుకేషన్ సంబంధించి ఆ సింగపూర్ ప్రభుత్వం ఆధ్వర్యంలో నిర్వహించే ఈ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నికల్ ఎడ్యుకేషన్తో ఎంఓయూలు కుదుర్చుకుంది. అక్కడ ఉన్నటువంటి సిలబస్తో పాటు టీచింగ్ టీచింగ్ విధానం ఏ విధంగా ఉంటుంది, అది తెలంగాణలో ఏ విధంగా ఇంప్లిమెంట్ చేయొచ్చు, రాబోయే రోజుల్లో ఏఐ అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కీలకమైనటువంటి మార్పులు తేనున్న నేపథ్యంలో కూడా ఏ విధమైనటువంటి మార్పులు భవిష్యత్తులో రానున్నాయి, వాటికి సంబంధించి కూడా వివిధ సాంకేతిక పరమైనటువంటి అంశాల్లో యువతకు నైపుణ్య శిక్షణ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందనేది కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం భావిస్తూ ఉంది. అందులో భాగంగానే మొదట సింగపూర్లో పర్యటించింది. ఆ తర్వాత ఈ నెల ఇరవైవ తేదీ నుంచి ఇవాళ ఇవాల్టి వరకు కూడా CM Revanth Reddy బృందం రైజింగ్ తెలంగాణ పేరిట ఈ యొక్క విదేశీ పర్యటన చేపట్టింది. గత ఏడాదితో పోలిస్తే గత ఏడాది నలభై వేల రెండు వందల ముప్పై రెండు కోట్ల పెట్టుబడులను తెలంగాణకు తీసుకువస్తే దానికి మూడింతల రెట్టింపుతో మూడు రెట్ల పెట్టుబడులు అధికంగా తీసుకురావడంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సక్సెస్ అయింది. ఈ ఈ పర్యటనలో కీలకంగా సీఎం రేవంత్ రెడ్డితో పాటు IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు వారితో పాటుగానే వారి వెంట ఉన్నటువంటి ఉన్నతాధికారులు కూడా తీవ్రంగా కృషి చేశారు. ఎందుకంటే ఈ పర్యటన కంటే ముందుగానే ఏ విధమైనటువంటి తెలంగాణలో పెట్టుబడులకు ఏ ఏ రంగాల్లో అనుకూలతలు ఉన్నాయి, వాటితో పాటుగానే ఇక్కడ ఉన్నటువంటి అనుకూలతతో పాటుగానే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కల్పిస్తున్నటువంటి ప్రోత్సాహకాలను కూడా వివిధ దేశాల్లో ఉన్నటువంటి పారిశ్రామిక అలాగే IT కంపెనీలకు వివరించాలి. దాంతోపాటుగానే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆయా కంపెనీలు పెట్టుబడులు పెడితే ఏ విధమైనటువంటి సహకారం అందిస్తాం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంకి ఉన్నటువంటి విజన్ని ఆయా కంపెనీల ముందు పెడితే కనుక పెట్టుబడుల వర్షం కురుస్తుంది అనేది కూడా సీఎం రేవంత్ రెడ్డి నివాసంలో ముందు ముందస్తుగానే ఈ పర్యటనకు ముందుగానే ఈ యొక్క కీలకమైనటువంటి సమావేశాలు ఉన్నతాధికారులతో పాటు అటు మంత్రులతో నిర్వహించినటువంటి సమావేశం కూడా ఇందులో కీలకంగా ఉపయోగపడింది. అది ఓవరాల్గా ఈ యొక్క పెట్టుబడులను తీసుకురావడంలో కూడా ఆ యొక్క సమావేశం సహకారం చేసింది అనేది అయితే ప్రధానంగా చెప్పుకోవాలి. ఓవరాల్గా ఈ యొక్క ప్రధాన కంపెనీలు ఏఐ డేటా సెంటర్లో పెట్టుబడులు పెట్టేందుకు దాదాపు అమెజాన్ అరవై వేల కోట్ల రూపాయలను పెట్టుబడులు పెట్టేందుకు సుముఖత వ్యక్తం చేసింది. దాంతోపాటుగానే ఇన్ఫోసిస్, విప్రో వాటి యొక్క కంపెనీలను ఎస్టాబ్లిష్ చేసేందుకు కూడా కొంత ఆసక్తి చూపాయి. దాంతోపాటుగానే సన్స్ పెట్రోకెమికల్స్ కంపెనీకి సంబంధించి అలాగే హిందుస్థాన్ యూనిలివర్ వంటి కంపెనీలు కూడా పూర్తి స్థాయిలో కూడా తెలంగాణలో వివిధ ప్రాంతాల్లో పెట్టుబడులు పెట్టేందుకు సుముఖత చూపాయి. వాటికి సంబంధించి ఎక్కడెక్కడ భూములు కేటాయిస్తాం, రాబోయే రోజుల్లో అటు IT సంబంధించి హైటెక్ సిటీ లాంటి ఒక మరో ప్రాంతాన్ని కూడా తెలంగాణలో ఏర్పాటు చేయబోతా ఉన్నాము, IT పార్కులను ఏర్పాటు చేస్తామనేది కూడా వివిధ అంతర్జాతీయ కంపెనీల ప్రతినిధులకు వివరించడంతో ఈ యొక్క దాదాపు లక్ష ముప్పై రెండు వేల కోట్ల రూపాయల పెట్టుబడులు పెట్టేందుకు వివిధ అంతర్జాతీయ కంపెనీలు సుముఖత వ్యక్తం చేశాయి. ఓవరాల్గా ఈ యొక్క ఎంఓయూలు కుదుర్చుకున్నటువంటి కంపెనీలు కనుక తెలంగాణలో పూర్తి స్థాయిలో పెట్టుబడులు పెడితే గనక దాదాపు యువత యాభై నుంచి అరవై వేల ఉద్యోగాలు ప్రత్యక్షంగా వస్తాయి. వాటితో పాటుగానే అదనంగా మరికొన్ని ఉద్యోగాలు వచ్చేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. పూర్తి స్థాయిలో కూడా ఈ యొక్క అటు సింగపూర్లో పర్యటించినటువంటి పర్యటన కావచ్చు, దావోస్లో జరిపినటువంటి చర్చలు కూడా పూర్తిగా Telangana రాష్ట్ర ప్రభుత్వం గత ఏడాదితో కంపేర్ చేసుకుంటే మూడు రెట్ల పెట్టుబడులను తీసుకురావడంలో కీలకంగా పోషించింది.
Right Raju, right
దాంతోపాటుగానే ఈ పది రోజుల పాటు జరిగినటువంటి వరుస సమావేశాలు, చర్చలు కూడా ఈ యొక్క పెట్టుబడులకు ఆస్కారంగా నిలిచాయనేది కూడా ప్రధానంగా చెప్పుకోవచ్చు.
right Raju, right
ఓవరాల్గా సీఎం రేవంత్ రెడ్డి బృందం పర్యటన ఇవాళతో ముగిసింది. జ్యూరిస్ నుంచి దుబాయ్ ఇవాళ మధ్యాహ్నం మూడు గంటల ముప్పై దాదాపు మూడు గంటల ప్రాంతంలో దుబాయ్ చేరుకుంటారు సీఎం రేవంత్ రెడ్డి. అక్కడి నుంచి దుబాయ్ నుంచి రేపు తెల్లవారుజామున మూడు ముప్పై నిమిషాలకు దుబాయ్ నుంచి బయలుదేరి ఎనిమిది గంటల ఇరవై ఐదు నిమిషాలకు హైదరాబాద్ చేరుకుంటారు.
right Raju
వరుసగా పది రోజుల పాటు నిర్వహించినటువంటి ఈ యొక్క పర్యటన విజయవంతంగా భావించాల్సి ఉంటుంది. దాదాపు ఒక లక్ష ముప్పై రెండు వేల కోట్ల రూపాయలను తెలంగాణకు ఈ యొక్క బృందం తీసుకురావడంలో సక్సెస్ అయిందని చెప్పుకోవాలి.
right Raju right Raju thank you.